హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఒక ఊరు వైపు వెళ్తున్నప్పుడు అక్కడైతే నాకు దొండకాయలు అయితే కనిపించినాయి. పెద్ద పెద్దగా అనిపించినాయి. ఏంటి ఇంత పెద్ద దొండకాయలు, చెట్టు అంతా కాసినాయి అండ్ పండిపోయినాయి, ఎవరు వీటిని యూస్ చేసుకోవట్లేదు ఏంటి, అదేంటా అని చెప్పి టెస్ట్ చేసి చూస్తుంటే రోడ్డు వైపు వెళ్ళే ఒక ఆవిడ అయితే చూసి, అమ్మ అవి పనికొచ్చే కాయలు కదమ్మా, కోసుకెళ్తానికి చూస్తున్నావేమో అంది. అదొక రోత అనిపించింది, అయ్యో అనుకున్నాను. లేదమ్మా జస్ట్ వీడియో తీయటం కోసం చూస్తున్నాను అని అయితే చెప్పాను. ఈ చెట్టు ఏంటో విచిత్రంగా ఇలా తెల్లాకులతో ఉంది, మొత్తం అంతా కూడా భలే అందంగా ఉంది. వీడియోలో అయితే కరెక్ట్గా అదే క్లియర్గా ఎంతవరకు కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తాను. నిజంగా ఎంత విచిత్రమైన చెట్లు మొక్కలు అన్నీ చూస్తున్నాను. ఈ సరౌండింగ్స్కి అయితే ఇది రెండోసారి మూడోసారి అనమాట రావటం. సో ఆ భార్యాభర్తలు మేడం గారు మళ్ళీ వస్తుంది అన్నట్టయితే చూస్తూ ఉన్నారు. ఏమ్మా మళ్ళీ ఈరోజు వచ్చావా అంటూ అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఒక మామగారు ఉంది, ఏదో ఫోన్ పట్టుకుని అయితే మాట్లాడుతుంది. నవ్వు వచ్చింది, ఆవిడ చూసి నవ్వుకుంటూ అయితే వచ్చేసాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి అని వాళ్ళైతే పలకరిస్తూ ఉన్నా. ఉన్నాయా మీ చెట్టు కనకాంబరాలు అని అయితే అడుగుతున్నాను వాళ్ళని. ఉన్నాయమ్మా కోసుకో తల్లి అని అయితే అంటున్నారనమాట. సో లాస్ట్ టైం కూడా ఇక్కడ వీళ్ళ కనకాంబరాలు కరివేపాకు ఇవన్నీ అయితే కోసుకు వెళ్ళాను. అప్పుడు వాళ్ళ పాప ఉంది, ఆ అమ్మాయి కోసిచ్చింది. నేను వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు కూడా కవర్ తెచ్చిస్తా ఉండమ్మా, ఎలా పట్టుకెళ్తావు ఏంటి అంటే లోపలికి వెళ్ళి ఒక చిన్న అయితే కవర్ తెచ్చిచ్చారు. ఆవిడ కూడా నాతో పాటు చాలా ఎక్కువే ఆవిడే కోసారని చెప్పాలి నిజం చెప్పాలంటే. ఇంకా అవన్నీ కోసుకుని పూలు అయితే గ్యాదర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఊర్లో వైపు వెళ్తుంటే అక్కడ ఎల్లమ్మ గుడి అయితే ఉందంటే, సరే నవరాత్రుల టైం కదా ఒకసారి ఎల్లమ్మ తల్లిని కూడా దండం పెట్టుకుందాము, గ్రామ దేవత కదా అని చెప్పి అక్కడికని అయితే వెళ్ళాను. అక్కడైతే ఆడావిడైతే వంశపారంపర్యంగా చేస్తూ ఉంటారంట. వాళ్ళైతే పూజలు చేస్తూ ఉన్నారు. ఓట్లప్ప ఎల్లమ్మ గుడి అని అయితే అంటారంట. చాలా చక్కగా అయితే అలంకరించున్నారు చూడటానికి. అమ్మవారంటే నిజంగా చూడటానికి కన్నుల పండగ అయితే ఉంటుంది కదా నిజంగా. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఒకళ్ళ దొడ్లో అయితే అన్ని రకాల పువ్వులు అయితే కనిపిస్తే ప్రశాంతంగా ఉంది. కనకాంబరాలు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆల్రెడీ మనం కోసుకున్నాం కాబట్టి వాళ్ళని అయితే అడగలేదు. ఇక్కడైతే నేను ఒక చిలకగన్నేరు పూలు అంటారు, మీలో ఎంతమందికి తెలుసో, పల్లెటూరులో పెరిగిన వాళ్ళు చాలామంది తెలుసుంటుంది. ఈ మధ్య అయితే కనిపించట్లే ఈ పూలు అయితే ఈరోజు నాకు కనిపించినాయి. చిలక గన్నేరు అంటారు వీటిని. అంటే ఇక్కడ నేను డిఫరెంట్గా అయితే చూశానన్నమాట. ఈ ఆకులు ఈ చెట్టు అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఆవిడని అడిగి పేరైతే నేను తెలుసుకున్నాను. ఈ చెట్టు పువ్వులు చూసి మీకు తెలిస్తే నాకు చెప్పండి, కాయలు తెలిస్తే. అలానే శివలింగం పెట్టుకుని చక్కగా అయితే తులసాకుతో పూజ అయితే చేసుకుంటున్నారు. మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్.